సాయి తేజారెడ్డి జ్ఞాపకాలతో ఎస్ నాని న్యూస్కు స్వాగతం పలుకుతూ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. సెప్టెంబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు పలు మార్కెట్లలో యాక్షన్ అయిన టొమాటో రేట్లు. వికోటా మార్కెట్లో పదహైదు కేజీల టొమాటో బాక్స్ తొంభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు టాప్ రేట్ పలికింది. Ninety rupees to four hundred rupees. Palamaner మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ డెబ్బై రూపాయల నుంచి మూడు వందల అరవై రూపాయలు టాప్ రేట్ పలికింది. Seventy rupees to three sixty rupees. Madanapalle మార్కెట్లో ఇరవై రెండు కేజీల బాక్స్ నూట యాభై రూపాయల నుంచి ఆరు వందల రూపాయలు టాప్ రేట్ పలికింది. One fifty rupees to six hundred rupees. Anantapuram మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ డెబ్బై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు టాప్ రేట్ పలికింది. Seventy rupees to four hundred rupees. వడ్డిపల్లిలో పదహైదు కేజీల బాక్స్ డెబ్బై రూపాయల నుంచి మూడు వందల అరవై రూపాయలు టాప్ రేట్ పలికింది. Seventy rupees to three sixty rupees. Kolar మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నాటి టొమాటో వంద రూపాయల నుంచి నాలుగు వందలు టాప్ రేట్ పలికింది. Hundred rupees to four hundred rupees. Seed tomato కూడా నాలుగు వందల రూపాయలు టాప్ రేట్ పలికింది. Four hundred rupees.